హలో అండి, నమస్తే. ఈరోజు మనం సింపుల్గా పొటాటో పన్నీర్ పలావ్ కుక్కర్లో చేసేసుకుందాం. చాలా త్వరగా అయిపోతుందండి ఇది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా ప్రోటీన్ ఫుడ్ ఇది. ముందుగా దీనికోసం నేను ఆనియన్స్ని వేయించి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు అవి వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అవన్నీ వేగిపోయాక టమోటాలు వేసుకొని టమోటాలు మగ్గే వరకు వేయించుకోవాలి. టమోటాలు మగ్గాక చిన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలని వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, వన్ స్పూన్ కారం వేస్తున్నాను, కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని తీసుకుంటున్నారు. మీరు బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసుకోవచ్చు. తర్వాత వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నేను వన్ కప్పు రైస్కి one and half cup water వేస్తున్నాను. తర్వాత పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకొని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా తిప్పేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసుకొని టూ విజిల్స్ హై ఫ్లేమ్లో రానివ్వాలి. అంతే అండి, ఎంతో ఈజీగా కుక్కర్లో పలావ్ రెడీ అయిపోతుంది. ఇది చాలా త్వరగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉండిద్ది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.